హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుంటారని చెప్పి అనుకుంటున్నా. ఇది ఫర్వానియా పెద్ద హాస్పిటల్. మా కువైటీ ముసలామెని ఆదివారం పొద్దున్నే ఇక్కడ చేర్పించినాము. అంటే చీకట్లో అంటే బాత్రూమ్కి వెళ్తాను ఎట్నో తెలీదు, కింద పడేదానికి కొంచెం సీరియస్ కాల. దేవుడి దయ బాగుంది ఇప్పుడు. అంటే అప్పుడు అదరా బదరాబులు ఆ టెన్షన్లో అర్జెంట్గా అనేదానికి ఆ రోజు అది జరిపించేసినప్పుడు బాగుందిలే. అంటే ఇది మంగళవారం నైట్ తీసింది వీడియో. ఇప్పుడు టైం వచ్చి 12:45 అయింది. ఆల్రెడీ మేడంని ఆ డోర్ దగ్గర దింపేసిన. రమేష్ ఆడ బండిలో సామాన్లు, హ్యాండ్ బ్యాగ్, మా మేడంది హ్యాండ్ బ్యాగ్ ఉంటే ఎత్తుకోరా అంటే ఆ బండి ఆ పార్కింగ్లో పెట్టేసి నేను ఎత్తుకొని వస్తున్నా. అవన్నీ చూపిలే, ఎందుకు వికారంగా ఉంటుందని చెప్పి. ఆమె వెళ్ళిపోయింది లోగాకు. ఆ లోగా చిన్నది రెస్టారెంట్ ఉంటే ఆ రెస్టారెంట్లో ఆమె సామాన్లు తీసుకుంటుంది. అంటే తినేటివి, ఈ శాండ్విచ్లు ప్లస్ ఇంకోటి ఇవి వస్తాయి కదా, జీబన్ వీళ్ళు స్లైస్ అవి హలుమా అంటారు కదా, అవి తీసుకుంటుంది, కాఫీ అవి. లోగాకు రమ్మంటే ఇంకా ఆమె బట్టలు ప్లస్ హ్యాండ్ బ్యాగ్ అవి తీసుకుని వెళ్తున్నా. హాస్పిటల్ మటుకు చాలా నీట్గా పెడతారు అబ్బా ఇక్కడ మటుకు. అది గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ, ప్రైవేట్ మీద కూడా గవర్నమెంట్ హాస్పిటల్ మటుకు చాలా క్లీన్గా ఉంటుంది ఇక్కడ. అయితే నైట్ కాబట్టి పెద్దగా ఏం లేరు జనాభా. ఈ పొగులైతే గన ఇసుకేచ్చే కింద రాలరబ్బా అంత జనాభా. ఎక్కువ కువైటీలు దీంట్లోకి, అంటే మన బయట వాళ్ళు తక్కువ దీంట్లో. అయితే హాస్పిటల్ మటుకు 7 ఫ్లోర్లు ఉంది. చాలా సూపర్గా ఉంది అబ్బా హాస్పిటల్ మటుకు, చాలా అద్భుతంగా ఉంది. పొంగ పొంగ నడిచే గుద్దికి వస్తూనే ఉంటుంది హాస్పిటల్ మటుకు. నైట్ కదా చాలా ఫ్రీగా చాలా బాగుంది. మీరేమనుకోవద్దా, ఏంది ఒకటే కెమెరా అట్టా ఇట్టా కదులుతుంది, ఇంకేం చేయాలా మనం, ఇంకా ఆడనే ఉండి తీస్తే క్లియర్గా వస్తుంది. ఇంకా నడుస్తూ అంటే నడుస్తూ తీస్తాం కాబట్టి కొంచెం కదులుతూ ఉంది. నేను ఫోను కొంచెం పైకి ఎత్తి చూపించలే, ఎందుకంటే అన్న ఆడోళ్ళ పాడు ఉన్నా కానీ వాళ్ళ ముఖాలు పెడితే తిడతారు కదా, అందుకోసం అని చెప్పి అదొక భయం అలా ఎందుకో. ఇక్కడ మా మేడం తీసుకుంటుంది ఆ షాప్లో. ముందు నా దగ్గర 5 దినాలు ఇచ్చింది, రమేష్ ఒక ఛాయ్ ఒకటి ఎత్తుకోరా అని చెప్పని. నేను పోయేదానికి ఆమె ఆడనే ఉంది. అంటే ఆమె చూపిలేదు మమ్మల్ని, అమ్మ ఎందుకు స్వామి లేని పోని దెంగలు అని చెప్పి, నేను సారీ లేని పోని అవసరాలు ఎందుకులే అని చెప్పి ఆమె చూపిలే నేను.
అంటే అప్పటికి మళ్ళా వెంటనే ఇచ్చేసి మళ్ళీ వచ్చిన, అది నేను చూపిలా పైకి వెళ్ళేది. అంటే మేడం కువైట్ అంబిడతా ఉంది కదా, అందుకోసం నేను చూపిలే అది. నేను పోయేదలకే ముసలామె నిద్రపోతా ఉంది. మా మేడం సౌండ్ చేయకుండా చిన్నగా నడుచుకుంటూ వెళ్ళి ఆడ పెట్టేసి నేను వచ్చేసిన. ఆమె లోగాకి వెళ్ళిపోయింది. ఇంకా నేను మళ్ళీ ఇంటికి వస్తున్నా నిదానంగా నడుచుకుంటా. అయితే వాకింగ్ చేసే వాళ్ళకు చాలా అద్భుతంగా ఉంటుంది నైట్ మటుకు, ఫ్రీగా ఎటువంటి సౌండ్ లేకుండా. నైట్ అయితే కన్నా చాలా ఫ్రీగా ఉంటుంది అబ్బా. బండి పార్కింగ్ పెట్టుకునే అన్నిటికి కూడా ఇప్పుడు ఉన్నంత ఫ్రీడము పొద్దున్నే మటుకు ఉండదు. ఏమిటంటే ఈ చిన్న జనాభా కాదబ్బా, ఏదో ఒకరోజు చూపిస్తాలే. ఆల్రెడీ కువైట్లో ఉన్న వాళ్ళకి తెలుసు ఆ హాస్పిటల్ గురించి, మళ్ళీ మనము అదే పనిగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరన్నా చూస్తూ ఉంటే కన్నా తప్పుగా ఏమనుకోవద్దు, తిట్టుకోవద్దు ప్లీజ్. ఆడ ఉంటాయి కదా ఈ కుర్చీలు, అదే నడచలేని వాళ్ళకైతే అదే వీల్ చైర్ మాదిరి అది అక్కడ అది చూపిలేలే. అవి పొగులైతే కన్నా పొద్దున్నే అసలు సరిపోవబ్బా, ఏం 100 ఉంటాయి, 100 కూడా సరిపోవు. బయట అయితే ఎంత బాగుందిరా అంటే అంత అద్భుతంగా ఉందబ్బా, చల్లగా. అయితే మరీ అంత చలి ఏం పెట్టలే కానీ బాగుంది క్లైమేట్ మటుకు బాగుందబ్బా. చాలా అద్భుతంగా ఉంది. అది ఆ ఎదురుగా కానొస్తుంది కదా, ఆ హాస్పిటల్కి నేను మా పెద్ద ముసలి మా బాబాని తోడుకొని వస్తా బాడీ చెకప్కి అయ్యి. ఆడ కానొస్తుంది కదా ఆ స్థలం అంతా అసలుకు పొగులైతే కనుక కానరాదు అనుకో, పార్కింగు అట్టుంటుంది. మనం తిరుమలకు పోయేటప్పుడు ఆడ బస్సు టయానికి అదే వాళ్ళకి ఇన్ని ఇన్ని నిమిషాలు టైం ఇస్తారు కదా, ఆ టైంలోగా కొందరు వెళ్ళిపోయి ఆడ పెట్టుకుంటారు. ఆ మాదిరి అనుకో క్యూలో అట్ట, అదే మాదిరి అనుకో అబ్బా. ఆడగా చిక్కాలంటే పార్కింగ్ చాలా కష్టం. ఇక్కడ ఈ నేను చూపించిన ప్లేస్లో దా నా బుజ్జిమండి అక్కడ పెట్టు నా పార్కింగ్లో చూడు, నైట్ ఫ్రీగా ఉండడం వల్ల ఆడంటే ఆడ పార్కింగ్ దొరుకుతుంది. ఈ రెండు నాయి కాదులే, ఏరో వాళ్ళది, అది ఆడ కియా బండి నాది. అంటే మంగళవారం అయిపోయింది అది బండి దప్తరు, 3 ఏళ్ళు అంటే 3 ఏళ్ళు అయిపోయింది. మళ్ళీ 2 ఏళ్ళకి చేయించుకొని వచ్చినాము, అయిపోయింది.
ఇప్పుడు ఆ బండి కాడికి వచ్చినప్పుడు టైం చూస్తే నైటు 1 గంట 12 నిమిషాలు అయిందబ్బా టైం కాడ. చూడు చూపిస్తా. బండిలోకి ఎక్కేదలికి కొంచెం ఉడుగ్గా బాగుంది వాతావరణం. అంటే బయట కొంచెం ఎక్కువ లేదు సరే, కానీ లైట్గా అనమాట. ఈ బండిలోకి వచ్చేదానికి కొంచెం వేడి తగిలిందుకు బాగుండింది. ఇందో చూడండి, అంత 1/12, 5వ తేదీ 3వ నెల 2025. ఓకే ఫ్రెండ్స్, అంతా బాగున్నారు కదా? ఏదన్నా తప్పుగా మాట్లాడుంటే ఏమనుకోవద్దు, నేను ఆడ మాట్లాడాలా, ఏమన్నా ఒకవేళ బై మిస్టేక్ ఏదన్నా వచ్చింటే క్షమించండి, ఓకేనా? ఉంటా ఫ్రెండ్స్, ఇంకా టైము భారీగా అయిపోయింది. ఇంకా మళ్ళీ పొద్దున్నే చిన్న డ్యూటీ ఉంది. ఒకవేళ ఫోన్ చేస్తే వెళ్ళాలా లేకపోతే లేదబ్బా. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జాగ్రత్త.